Hello అండి, welcome to Oluvulas Home. So ఈరోజు వ్లాగ్ ఏంటో చెప్పే ముందుగా మీకు వచ్చిన డౌట్కి ఆన్సర్ చెప్తాను. మీ డౌట్ నాకెలా తెలుస్తుంది అనుకుంటున్నారా? మీరు ఎలా డౌట్ పడతారేమో నేనే గెస్ చేశాను, ఎందుకే ఆ డౌట్ ఏంటో చెప్పలేదు కదా. ఎండలు బయట బాగా మండిపోతున్నాయి, ఈ టైంలో స్వెటర్స్ వేసుకుని ఎక్కడికి వెళ్తున్నాము అని మీ డౌట్ ఏమో నేను అనుకుంటున్నాను. సో ఇందుకే ఎక్కడికి వెళ్తున్నామంటే jaddangi water falls వెళ్తున్నాం అనమాట. అయితే అది ఇప్పుడు కాదు, మేము జనవరిలో సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అందరం కలిసి అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఆ వ్లాగ్ని ఈరోజు మీతో అయితే షేర్ చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి, వ్లాగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఇయర్ కూడా సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఎక్కడికో ఒక చోటుకైతే అందరం కలిసి వెళ్తాము. ఈసారి మా తమ్ముడు వాళ్ళు వెళ్ళారండి ముందుగా. సో వెళ్ళి అక్కడ ప్లేస్ చాలా బాగుందని చెప్పి ఇంకా మమ్మల్ని కూడా తీసుకువెళ్తామంటే మేము అందరం కలిసి ఒక రోజు వెళ్తున్నాం. అంటే నేను, చెల్లి వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. అయితే మాకు ధర్మవరం దగ్గరికి jaddangi water falls వెళ్ళడానికి అయితే వన్ అండ్ హాఫ్ అవర్ వరకు టైం అయితే పట్టింది. ఎందుకంటే రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి, అందు గురించి అంత టైం పట్టిందేమో అనుకున్నాము. కానీ water falls వెళ్ళిన తర్వాత చాలా బాగా అనిపించింది అనమాట. ఈ జర్నీ అంతా కూడా మర్చిపోయాము.
ఇంత దూరం ఉత్సవాలకు రావాలంటే వాళ్ళు ముందు రోజు బయలుదేరాలేమో, ఎందుకంటే ఉత్సవాల టైంలో ముందే రష్గా ఉంటది కదా. వా.
మేము వెళ్ళిన తర్వాత మీకు ఎంట్రన్స్లో పెద్ద రాయి చూపించాను కదండి. ఇక్కడ ఓన్లీ ఆ ఒక్క రాయి ఉంటుందంట, మొత్తం అంతా కలిపి ఒకటే స్టోన్ అనమాట. ఇక్కడే స్వామివారు అయితే స్వయంగా వెలిసారంటండి, మల్లికార్జున స్వామివారు. అయితే కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక రిషి వచ్చారంట, నడుచుకుంటూ వచ్చి ఆయన ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారని చూసి ఆయన ఇక్కడే కొన్నేళ్ల పాటు ఉండి తపస్సు చేసుకుంటూ ఉన్నారంట. సో అది గ్రహించి తర్వాత స్వామివారు వెలిసారని చెప్పి గ్రామస్తులందరూ కూడా ఈ విధంగా మండపం అది కట్టి ప్రతి ఇయర్ కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటారంట. అయితే ప్రతి సోమవారం కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. అలాగే శివరాత్రి జరుగుతుంది కదా, ఆ టైంలో అయితే ఉత్సవాలు కూడా చేస్తారంటండి. చాలా దూరం నుంచి అయినా కూడా వస్తారంట, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారని చెప్తున్నారనమాట. మేమైతే ఇంకా స్వామివారిని దండం పెట్టేసుకుని ఇక్కడ water falls అని చెప్పాను కదా, jaddangi water falls, so అక్కడికి వెళ్తున్నాము. water falls అయితే చాలా బాగుంది, ఒకసారి చూస్తూ ఉండండి. ఫస్ట్ వచ్చేసి టెంపుల్ ఉంది కదండి, అక్కడి నుంచి మనం ఇక్కడ మీకు టెంపుల్ ఎక్కడ ఉందో చూపిస్తున్నాను చూడండి. అక్కడి నుంచి ఇలా డౌన్కి వస్తే పెద్ద బ్రిడ్జ్ లాగా ఉందన్నమాట. అందులో నడుచుకుంటూ వస్తే కాస్త భయంగా కూడా అనిపించింది, కానీ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నదంతా కూడా కలిపి ఒక్కటే స్టోన్ అనమాట, అంత కలిసి ఉందన్నమాట.
ఏ రండి.
ఏంటి నాడండి ముందు నాకు
వస్తున్నా. పింజలో నాకు తీయండి సార్. పోయి జాగ్రత్తగా దిగండి అమ్మా.
చూసారు కదా water falls ఎంత బాగుందో. సో మేమైతే వెళ్ళిన తర్వాత మాకన్నా ముందే మా పిల్లలు వెళ్ళిపోయి ఆల్రెడీ వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారనమాట. వెనకాల మేము స్లోగా వీడియో తీసుకుంటూ వెళ్ళాము. సో వెళ్ళిన తర్వాత అయితే అక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాను. అదేంటంటే జనవరి కదా, చాలా చలిగా ఉందన్నమాట. వాటర్లోకి వెళ్ళడానికి నాకే భయం వేసేది. సో మా పిల్లలు అయితే పూర్తిగా మునిగిపోయి ఫుల్గా తెగ ఆడేసుకున్నారు. ఈ వ్లాగ్లో ఏంటంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా కూడా మీరు నేచురల్గా అలా చూస్తేనే బాగుంటుంది. నేను మరీ చెప్పాల్సిన చోట చెప్తాను, మిగతాదంతా అయితే ఇలా నేచురల్గా వదిలేస్తాను. చూస్తూ ఉండండి, చాలా బాగుందన్నమాట water falls అంతా కూడా. ఫస్ట్ మేము వెళ్ళంగానే మా పిల్లలు ఆడుకుంటున్నారు కదా, అది చూసి చాలా బాగుంది అనుకున్నాను. అంతేనేమో అనుకున్నాను, కానీ మా తమ్ముడు వాళ్ళు ఇంకా పైకి వచ్చి ఇంకా చాలా ఉంది అక్క ఇక్కడ అని చెప్పి చెప్పారనమాట. ఇంకా నేను పైకి వచ్చి చూస్తే అదంతా చాలా అందంగా ఉంది. మా పిల్లల్ని రమ్మని పిలుస్తున్నాను, వాళ్ళని అక్కడ తడొద్దని పిలుస్తున్నానేమో అనుకుని ముందు వాళ్ళు రావట్లేదు, తర్వాత చూపించాను పైన ఇంకా బాగుంది అంటే అప్పుడు వస్తున్నారనమాట. ఇక్కడ మా నందుగాడు హెల్ప్ తీసుకుని వాళ్ళిద్దరిని అయితే పైకి తీసుకుంటున్నాను అనమాట, అంటే పైకి తీసుకువెళ్తున్నాను.
అందరం కూడా పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసైతే పిల్లలు ఇంకా ఎక్సైట్ అయిపోయారు. ఎందుకంటే ఇది లోతుకు లేదండి, పిల్లలు నడిచేలాగా వాళ్ళు కూర్చుని స్నానం చేసేలా ఉందన్నమాట. ఇంకా వాళ్ళైతే అలా కూర్చునే ఉన్నారు. ఇంకా వాళ్ళని ఆడిస్తూ మేము కూడా కాసేపటికి ఫస్ట్ చలేసి ఆగిపోయినా కానీ తర్వాత మేము కూడా వెళ్ళి కూర్చున్నాం. ఇక్కడ మా తమ్ముడు వీళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట.
ఇడ్లీ పట్నం ఏది? బొద్దులో ఉంది, అక్కడ ఉంది. కింద చూసావా? స్టార్టింగ్ రాళ్ళు ఎక్కువ మనం ఇక్కడ ఇక్కడ ఎవరి పైకి ఎక్కాం కానీ ఏ ఏమైపోయింది? ఏంటి ముందు కూర్చో.
పిల్లలందరూ కూడా వాటర్లో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. సో పిల్లల్ని అయితే మా తమ్ముళ్ళు ఇద్దరికి అప్పచెప్పేసామన్నమాట. అంటే అక్కడ ఏమీ జారీలాగా అది లేదు, కానీ కొంచెం వాటర్ దగ్గర జాగ్రత్తగా ఉంటే మంచిది కదా అని చెప్పి తమ్ముడు వాళ్ళని కూర్చోబెట్టాము. ఇక్కడ మేమైతే గట్టు మీద కూర్చున్నాం అనమాట. అప్పుడు నేను ఇంకా వాటర్లో దిగలేదు, మా అక్క చెల్లి వాళ్ళు దిగేశారు. కానీ ఇంకా మేము ఇక్కడ కూర్చుని వీడియోస్ తీసుకుంటూ ఫొటోస్ అవి తీసుకుంటున్నాము. తర్వాత అక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్తే ఇంకా water falls ఉంది అండ్ పెద్ద పెద్ద రాయలు అవి కూడా ఉన్నాయండి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చాలా పొడవుకి కనిపిస్తుంది. మనం అలా వెళ్తూ ఉండాలి కానీ ఇంకా చాలా ఉందన్నమాట water falls అయితే ముందు ముందుకి.
ఇలా కూర్చో, కూర్చో.
సిరి సిరి. ఓయ్ పర్ని చూసుకో.
పాడుతుందిరా.
పద పదశాను, స్లోగా నాడు, స్లోగా నాడు. ఇంకా ఉందా?
ఏ పిల్లలు చూడే.
చాలా చాలా ఇక్కడ అలా
ఇంక నైట్కి. ఏ పిల్లడు వెళ్ళకండి, ఇంకా వద్దు.
గట్టిగా ఇసిరాలే. ఇదో ఛాన్సియా ఆగే. ఒరే బండి వెళ్ళ దగ్గర ఒకసారి ఆగే. ఆగే. ఇక్కడే ఉంటున్నారా? అదిగో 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 తీసుకో అదిగో. పర్నీరా చాలా డాడీ కూడా వీడియో కాల్ చేయనట్రా? వద్దా? నువ్వు ఎలా ఆడుకుంటున్నావు డాడీ చూస్తారు కదా. ఎవడంట ఎవడంట బిర్యానీ తెచ్చేది?
మొత్తానికి మేము వెళ్ళిన తర్వాత పిల్లలు ఆడుకుని వాటర్లో రాళ్ళు ఇసురుకొని అన్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. పాపం ఒక చోట అయితే పర్ణిక అక్కడ దానికి జారుతుందని తెలియక జస్ట్ వెళ్ళి నించుంది అంతే అండి, జారి పడిపోయింది అనమాట. అందుకే తర్వాత ఒక రాయి దగ్గర కూర్చోబెట్టేసాను దాన్ని. అయితే అప్పటికి లంచ్ టైం అయిపోయింది అనమాట. మేమేంటంటే ఇంటి దగ్గర ఏమీ కుక్ చేసుకుని వెళ్ళలేదు, ఏంటో అప్పటికప్పుడు అనుకుని అలా వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడికి మనకు ఫుడ్ కావాలంటే మళ్ళీ వన్ అవర్ దూరం వెళ్ళాలన్నమాట. ఇంకా మా మరిది గారు, మా తమ్ముడు వీళ్ళందరూ బైక్స్ పై వెళ్ళారనమాట. వెళ్ళి మా కోసం బిర్యానీ తీసుకొచ్చారు.
పేపర్ నాకు ఇచ్చాను చెప్పుకో.
బిర్యానీ చాలాసార్లు తిన్నాము. అయితే ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి టేస్ట్ బాగోదు. ఈసారి ఏంటంటే మంచి ప్లేస్, నేచర్ అంతా కూడా చుట్టూ చాలా బాగుంది కదా. అండ్ ఆ water falls, ఆ సౌండ్స్తో బిర్యానీ తింటుంటే ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అందులోని ఏంటో కానీ ఆ రోజు వాటర్లో బాగా ఆడి ఆడి ఉన్నందువల్ల తెలియదు కానీ బాగా ఆకలి ఒకటి వేసింది. బిర్యానీ కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా పిల్లలు మేము కూడా మంచి ఆకలి మీద ఉన్నాం కదా. ముందైతే లేడీస్ అందరూ అలాగే పిల్లలు కలిపి కూర్చొని తినేసాము. తర్వాత మా బావగారు, మరిది గారు, తమ్ముళ్ళు వీళ్ళందరూ కూర్చొని తిన్నారనమాట.
మా కోసం మా మరిది గారునే మా నాన్నగారు బిర్యానీ వండి తెచ్చి లాస్ట్ లో తింటున్నారు అందరూ తిన్నాక. ఏ పకోడీ కూడా తెచ్చారా? మళ్ళీ అందరు కూడా లంచ్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా బట్టలన్నీ కూడా ఆరిపోయాయి అలా కూర్చున్నాం. కానీ పిల్లలు అయితే ఎక్కడ ఆగలేదండి, మళ్ళీ వాటర్లోకి వెళ్ళి ఆడుకున్నారు. అయితే మేము వెళ్ళేసరికి మేమే ఉన్నాం, కానీ మేము లంచ్ చేసిన ఆ టైంకి మళ్ళీ చాలా మంది వచ్చేసారనమాట. ఇంకా అప్పటికి త్రీ థర్టీ అలా అయిపోతుంది టైము. మళ్ళీ మేము వెళ్ళాలంటే one and half hour journey చేయాలి కదా, పిల్లలతో బాగా ఉదయం నుంచి కూడా తడిచిపోయి ఉన్నారని చెప్పేసి ఇంకా వెళ్ళిపోదామని చెప్పి మొత్తం అంతా కూడా సామాన్లు సర్దుకొని మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అవుతున్నాము.
పోతున్నాం ఇంకా, మా ఓపిక అయిపోయింది.
చెప్పులు పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు మళ్ళీ అనకాపల్లి నుంచి వెళ్ళాలా, ఇలా వెళ్ళిపోవాలా?
అలా వెళ్ళిపోవడమే, చెప్పులు వేసుకుని వెళ్ళిపోవడమే. హ్యాపీయా? హ్యాపీయా? బాయ్ గాయ్స్ అని చెప్పండి. మా స్లోగా
బన్నీ మెల్లిగా.
ఏరియా త్వరలో ఈడు పెళ్ళండి, ఈడు పెళ్లి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఏ చాను పర్ని స్లో, నాని మామ చేపట్టుకుని వెళ్ళు.
ఏ
ఈ బ్రిడ్జ్ దగ్గర అలాగే water falls దగ్గర కూడా చాలా ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ తీసుకుని అయితే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము. మళ్ళీ ఒకసారి స్వామివారికి దండం పెట్టుకుని వెళ్దామని చెప్పి ఆగాము. అక్కడ ఏంటంటే వాళ్ళు క్లీన్ చేస్తున్నారు అనమాట, అదంతా కూడా డైలీ కూడా చేస్తారు కదా. ఇంకా దండం పెట్టేసుకుని విభూతి ఇచ్చారనమాట ఆయన. ఇంకా అందరం కూడా బొట్లు పెట్టుకుని అయితే స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ ఇంటికి. వెళ్ళిపోతున్నారా? ఇలా కళ్ళడేస్తున్నాడు వీడియో తీస్తున్నా గుడ్డోళ్ళలాగా. కూర్చోమ్మ, చలేకుండా ఉంటది.
వెనకాల ఇక్కడ పక్కన.
సో ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, మార్నింగ్ వచ్చేటప్పుడు ఏంటంటే దారి పొడుక్కి కూడా చాలా అయితే కోతులు ఉన్నాయండి. వీటికి ఏమైనా తెచ్చి ఉంటే బాగుండును, ఫుడ్ వేద్దాము అని అనుకుంటా వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు ఒక షాప్ దగ్గర మా చెల్లి బిస్కెట్స్ ప్యాకెట్ తీసుకుంది, ఒక పెద్ద కవర్తో తీసుకుని దారి పొడుక్కి కూడా చల్లుకుంటూ వస్తే చూసారు కదా వెనకాల ఎన్ని మంకీస్ ఉన్నాయో. నాకైతే అనిపించింది ఒక అరటిపళ్ళగాయలు తీసుకుని అలా ఇసిరితే సరిపోదునేమోనని. ఇంకా చాలా దూరం వరకు ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ప్యాకెట్స్ కొన్ని పిల్లలు కొన్న తినడం కోసం కూడా కొనిందనమాట.
ఇంకా కోతుల కోసం తీసుకున్నవి అయిపోతే అవి కూడా వేసేసింది. వేస్తే ఇంకా అన్ని కోతులు తినగా లాస్ట్లో ఒక కోత అయితే చాలా దూరం వచ్చేసిందండి. దానికి అందలేదేమో తెలియదు కానీ ఇంకా అలా ముందుకు వెళ్ళేసరికి ఇక్కడ మా తమ్ముడు ఆపాడు అనమాట. ఏంటంటే ఇది ఒక వ్యూ పాయింట్, ఫొటోస్ అవి చాలా బాగా వస్తాయని చెప్తే ఇక్కడ ఆగి అందరం కూడా ఫొటోస్ అయితే తీసుకున్నాము.
తినండి ఇగో. పర్లేదు, తిని తినలే మా మాట వదిలేండి. నువ్వు అది ఒకటే కదా మా మాట. మీరే మీరే.
ఇంకా అలా ఈ ప్లేస్లో కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇంకెక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే తర్వాత ఇంకా దారంతా కూడా చీకటి పడిపోయింది, ఇంకేం తీయలేదు, బాగా అలసిపోయి ఉన్నాం కాబట్టి పడుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత లేచామన్నమాట. మరి వ్లాగ్ అంతా చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీలుంటే కనుక ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుందన్నమాట ప్లేస్ అంతా కూడా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.